మీరు పొట్టేల్ని గొర్రెల్ని పెంచుతున్నారా? పశువులు కూడా కావచ్చండి. ఎంతో ఇష్టంగా తినేటువంటి గడ్డి ఇది. పొట్టేలుకి పెట్టినారనుకోండి ఇంకెక్కువ సతువునైతే ఇస్తాయి ఈ గడ్డిని పెడితే. నా ముందర చూడండి, 10 అడుగులు ఎత్తులో ఉంది కదా ఈ గడ్డి. ఏందనుకుంటున్నారు? Australian red napier grass అండి. అధికంగా ప్రోటీన్లు ఉన్నటువంటి గ్రాస్ ఇది. ఇది గాన పొట్టేలుకి పెట్టండి, కిర్రాక్గా ఉంటది, అసలు మంచి సతువుని ఇస్తాయి. వీళ్ళైతే 1.5 ఎకరాల్లో ఈ Australian red napier grass ని పెట్టినారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ స్టెమ్స్ ఉంటాయి కదా, ఈ కాండాలను అయితే అమ్ముతారు. మీరు ఆ కాండాలను కొనుక్కొని ఇట్లాగా ఫార్మింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు. లేదంటే మీరు పొట్టేలకి గొర్రెలకి కూడా ఈ గడ్డిని అయితే పెట్టి మేపొచ్చు అనమాట. మరి ఎక్కడ అనుకుంటున్నారు? మన anantapuraములో ఆకుతోటపల్లికి చివర్లో అయితే ఈ యొక్క ఫార్మింగ్ అయితే కనిపిస్తుంది. కొనాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి అయితే కాల్ చేసి కొనుక్కోవచ్చు. వీళ్ళు ఆల్ ఓవర్ ఏపీకి అంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. కొరియర్ ఛార్జెస్ అంతా కూడా మీరే భరించుకోవాల్సి ఉంటది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ గడ్డిని అయితే పెట్టండి. సో గొర్రెల పెంపకం, పొట్టేలు పెంచుతున్న వాళ్ళకి ఇది మంచి అవకాశము. వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇట్లాంటి అప్డేట్స్ కోసం మన ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్.